Good morning. మూడో శనివారం స్వచ్ఛ భారత్కు ప్లాస్టిక్కు, నదులు కలుషితం, మహాసముద్రాలు ఇవన్నీ కూడా ఒక ప్రోగ్రాంను కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. సంవత్సరం పొడవునా సెకండ్ అండ్ థర్డ్ సాటర్డేలు ఈ విధమైన పనులు చేస్తుంది. దాంట్లో భాగంగా స్వచ్ఛ భారత్ స్ఫూర్తికి మూల పురుషుడు ఎవరు అనేటువంటి అంశాన్ని మనం గమనిస్తే, మోడీ మొదటిసారి అధికారంలో వచ్చినప్పుడు చేపట్టిన మంచి పనుల్లో స్వచ్ఛ భారత్ ఒకటి. అది కొత్తదేమీ కాదు. దశాబ్దాలుగా సెంట్రల్ రూరల్ శానిటేషన్ ప్రోగ్రాం పేరుతో ఉన్న స్కీమ్ రెండు వేల పన్నెండులో నిర్మల్ భారత్ అభియాన్గా మోదీ వచ్చాక స్వచ్ఛ భారత్గా మారింది. దీనికి బ్రాండ్ అంబాసిడర్గా క్రీడా, సినీ తారలను పెట్టుకొని గాడ్సే మహారాజ్ లాంటి వారిని విస్మరించారని కాలమిస్టు సుధీంద్ర కులకర్ణి వా లాంటి మేధావుల అప్పట్లో అన్నారు. రెండు వేల ఒకటి నుంచి కేంద్ర పథకానికి అనుబంధంగా మహారాష్ట్ర సర్కార్ సంత్ గాడ్గే బాబా స్వచ్ఛతా అభియాన్ను ప్రారంభించి ప్రజలను భాగస్వాములను చేస్తూ స్వచ్ఛ గ్రామాలకు బహుమతులను ఇచ్చింది. తర్వాతి కాలంలో స్వచ్ఛ భారత్ను గాంధీకి లింకు చేశారు. కానీ గాడ్గేను పట్టించుకోలేదు. భారత్ ఆధ్యాత్మిక సంప్రదాయంలో ప్ర ప్రభవించిన ఎందరో మహా ఎందరో సాధువులు, గురువులు బాహ్య స్వచ్ఛతను కాకుండా అంతరంగ స్వచ్ఛతను కూడా ప్రచారం చేశారు. అటువంటి వారిలో గాడ్సే మహారాజ్ కూడా ఒకరు. మహారాష్ట్రలో ఒక రజక కుటుంబంలో పద్దెనిమిది వందల డెబ్బై ఆరు ఫిబ్రవరి ఇరవై మూడున పుట్టిన ఆయన పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఇరవైన కన్నుమూశారు. జీవితాంతరం ఒకవైపు కీర్తనలతో మనుషులను, మరోవైపు చీపురుతో వీధుల్ని పరిశుభ్రం చేశాడు. ప పంతొమ్మిది వందల ఐదులో తన ఇరవై తొమ్మిదవ ఏట భార్యను పిల్లలను వదిలి సిద్ధార్థునిలాగా ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. ఆనాటి నుంచి చనిపోయే వరకు చీపురు చేతబట్టి పరిశుభ్రతను ప్రచారం చేశాడు. ఆయనకున్న ఆస్తి ఒక మట్టి మూకుడు మాత్రమే. దాన్ని మరాఠీలో గాడ్గే అంటారు. అసలు పేరు దేబూజీ అయినా నెత్తి మీద పెట్టుకునే మూకుడు కారణంగా గాడ్గే మహారాజ్ అని పిలవడం మొదలుపెట్టారు. జనం కులం అడిగితే అంటరాని వాడినని చెప్పి తరువాత అంటరాని వారు ఎదుర్కొంటున్న అవమానాలను స్వయంగా అనుభవిస్తూ అర్థం చేసుకోగలిగాడు గాడ్సే. కుల వివక్షణపై అలుపెరగని పోరాటాన్ని చేశారు. భగవంతుడు మానవాళికి తండ్రి అయితే కొన్ని కులాలపైన ఎందుకు మమకారం చూపిస్తాడు, మరికొన్ని కులాలపై ఎందుకు కటువు ఉంటాడు అని ప్రశ్నించాడు. గాడ్సే బాబా పండరీపూర్లో అంటరానితనానికి దశ ధర్మశాల కట్టించి అంబేద్కర్కు అప్పగించాడు. దేశంలో అంటరానితనం కోసం నిర్మించిన తొలి ధర్మశాల అది. మెహర్ బాబాతో కలిసి కుష్టు రోగులకు సేవ చేశాడు. జీవితాంతరం మూఢనమ్మకాలపై చీపురు తిరిగేశాడు.
జంతు బలుల్ని నివా నిరసించాడు. గోపాల గోపాల దేవకి నందన గోపాల అని దేవుని కీర్తిస్తూనే దేవుడి పేరుతో జరిగే కా కర్మకాండలను, మోసాలను వ్యతిరేకించాడు. దీనుల సేవకు మించిన దైవ సేవ లేదన్నారు. ఆకలికి అన్నం, దప్పికకు నీరు, దేహానికి దుస్తులు, గూడు లేని వారికి నీడ, రోగుల పట్ల శ్రద్ధ, పేద పిల్లలకి చదువు, జంతువుల జంతువుల పక్షుల మీద ప్రేమ, నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి ఆలంబన, ఇవి ఆయన సూత్రాలు. అదే ఆయన నమ్మిన ధర్మం. గాడ్సే బాబా నిర నిరక్షరాస్యుడు. అందరికీ చదువుకునే అవకాశంలో ఆలోచన లేని ఆ రోజుల్లో ఆయన బడుగు వర్గాల పిల్లల గురించి, చదువు గురించి తపన పడ్డాడు. పేదరికం నుంచి, నిస్సహాయత నుంచి బయటపడాలంటే చదువు ఒకటే మార్గమని చెప్పేవాడు. అంబేద్కర్ అడుగుజాడల్లోనే విముక్తి ఉందన్నారు. కొన్ని పాఠశాలలు కూడా కట్టించాడు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తమకు కూడా శాసనసభలోకి వెళ్ళే అవకాశము ఇవ్వాలని శుభ్రంగా వెనుకబడిన కులాలను చేస్తున్న డిమాండ్ బాలగంగాధర్ తిలక్ వ్యతిరేకించారు. దానికి గాడ్సే మహారాజ్ నిమ్న కులాలని చట్టసభల్లోనే వెళ్ళడానికి సహకరించాలని లేదా అందరినీ బ్రాహ్మణులుగా మార్చాలని తిలక్ను కోరారు కోరాడు. ఆయనకు గాంధీజీతో పరిచయం ఉంది. మహాత్ముడి దైవదూతగా అదేవిధంగా అభివర్ణించాడు. హేతువాది పాత్రికేయుడు అయిన ప్రబోధంకర్ ఠాక్రే తొలిసారి గాడ్సే జీవిత చరిత్ర రాస్తే కొడుకు బాల్ ఠాక్రే దానికి ముఖ చిత్రము గీశాడు. మరాఠీలో ఆయనపై రెండు సినిమాలను కూడా ఈ వచ్చాయి. అమరావతి యూనివర్సిటీకి గాడ్సే పేరు పెట్టారు. Godse Baba father of the cleanliness మాత్రమే కాదు, సంస్కర్తగా, పరి పర్యావరణవాదిగా, ఈ జంతు ప్రేమికుడిగా, కుల వివక్షపై పోరాడిన సామాజిక న్యాయయోధుడిగా, సమాజ సేవకుడిగా ఆయనలో భిన్న కోణాలున్నాయి. ఆయన జీవిత చరిత్రను పిల్లల పాఠ్యాంశంలో పెట్టాలి. స్వచ్ఛత గురించి ఆయన బోధించేవాడు అని ప్రభుత్వం తప్పనిసరిగా చేయాల్సిన పనులున్న భావన కానీ ఐక్యరాజ్య సమితి ఐక్యరాజ్య సమితి కార్యక్రమంగా కానీ రూపొందించలేదన్న విషయాన్ని ఆయన గమనించాలి. ఆయన భారతరత్న పురస్కారానికి పూర్తిగా అర్హుడు. ఆయన జీవితం, ఆచరణ ఎప్పటికీ ఆదర్శప్రాయమే అంటూ మనం ఆర్టికల్ ఆధారంగా దీన్ని స్వచ్ఛ భారత్ గురించి చేశాం. స్వచ్ఛ భారత్ ఎప్పటి నుంచో ఉంది, రకరకాల పేర్లు మార్చి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి మనం దీనికి కూడా మద్దతు తెలుపుతూ ఈరోజు సెకండ్ సాటర్డే ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా, సమాజ సేవ చేసే మిత్రులందరికీ కూడా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంగా ఏదో ఒక దగ్గర కార్యక్రమాలు చేయాలని మిత్రులను కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు రెండు మూడు శనివారాలను, రెండో శనివారం సోర్సెస్ రిసోర్సెస్ సహజ సంపద గురించి, మూడో శనివారం క్లీనింగ్ గురించి చెప్తున్నారు. కాబట్టి ఆ కార్యక్రమంలో మేము ఏప్రిల్లో మాకు టైం ఇచ్చారు విజయవాడలో, అప్పుడు మళ్ళీ కార్యక్రమాలు చేస్తాం. నమస్తే, thank you very much.